లైవ్లో అందరూ చూస్తుండగానే చితకబాదిన రష్మిపై మండిపడుతూ ఉన్నారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారి గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. జబర్దస్త్లో జడ్జిగా వ్యవహరిస్తూ ఉన్నారు. అప్పటి నుంచి సుధీర్, రష్మిలు వీళ్ళిద్దరికీ చాలా క్లోజ్గా ఉంటారు. ఇంద్రజ గారు అంటే కూడా చాలా చాలా అభిమానం రష్మికి, సుధీర్కి. అలా వారిద్దరూ ఎవరున్నా సరే చాలా క్లోజ్గా ఉంటారు. ఈ నేపథ్యంలో ఇంద్రజ గారితో కూడా అలా క్లోజ్గా ఉండి సుధీర్పై అలా చేయి చేసుకోవడంతో షాక్ అయిపోయారట. ఏంటి ఇద్దరు అలా ఉన్నారు, పబ్లిక్ ప్లేస్లో అలా ఉండడం కరెక్ట్ కాదు కదా, అది కూడా ఇంద్రజ గారు ఉన్నారు అక్కడ, ఎవరు ఉన్నది ఎవరు లేనిది చూసుకోకుండా అంతలా చేస్తున్నారేంటని షాక్ అయిపోయారట. దీని విషయంపై ఇంద్రజ గారు కూడా మాట్లాడుకొస్తూ, రష్మి సుధీర్ అంటే ఎంత ఇష్టమో మాకు తెలుసు, అయినప్పటికీ కూడా నువ్వు అలా పబ్లిక్లో అలా చేయడం కరెక్ట్ కాదు, అందరం ఉండగానే సుధీర్ విషయంలో నువ్వు ఎందుకు అంతలా ఫీల్ అయిపోతున్నావు అంటూ కూడా రష్మిపై అందరూ చూస్తుండగానే ఇంద్రజ గారు కూడా మండిపడ్డట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.